హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ప్రీవియస్ వీడియోస్లో మిషన్ లేకుండా హెయిర్ యాక్సరీస్ ఎలా కుట్టాలో ఒక టూ వీడియోస్ పెట్టాను కదా. ఇది వచ్చేసి సేమ్ అలానే మిషన్ ఏం యూస్ చేయలేదండి. మీరు చూస్తున్నట్టు నేను హ్యాండ్తోనే స్టిచ్ చేశాను. ఇది వచ్చి డిజైనర్ బో అండి. ఫస్ట్ హెడ్ పార్ట్ తయారు చేసుకుంటున్నా. వీటి మెజర్మెంట్స్ మీకు కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలా సాటిన్ ఫ్యాబ్రిక్ అండి అది. కుట్టాక ఒకసారి మొత్తం ఐరన్ చేసుకున్నాక ఇలా బోలా తయారు చేసుకోండి. ఇది టైల్ పార్ట్. యాస్టీస్ వీడియోలో చూపిస్తున్నట్టు ఫాలో అయిపోండి, మీకు నీట్గా వస్తుంది. నేను వీడియోలో చూపించినట్టే నేను ఇలా చాలా స్టిచ్ చేసి సేల్ చేశానండి. కొన్ని వీడియోస్ తీసి మీకు పెడదామని పెడుతున్నాను. ఇలా ట్రిమ్ చేసుకోండి. ట్రిమ్ చేశాక టైల్ పార్ట్ని నీట్గా ఇన్ అండ్ అవుట్ చేసి నీట్గా ఐరన్ చేసి మిడిల్కి ఫోల్డ్ చేసి అలా ఒకసారి స్టిచెస్ వేసేసుకొని హెడ్ అండ్ టైల్ పార్ట్స్ కలిపేయండి. ఇక్కడ నేను బ్యాండ్ అటాచ్ చేశాను, మీరు కావాలంటే సెంటర్ క్లిప్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఇది డిజైనర్ అలా డిజైనర్ బో కోసమని బో ఒకటి తయారు చేసుకున్నాను. అది వచ్చి gear wire zero point five mm అండి దాన్ని సైజు. ఇంకా కొన్ని పర్ల్స్, హాఫ్ కట్ బీడ్స్, ఇంకా స్పేసర్ బీడ్స్, బ్రేస్లెట్ బీడ్స్ అవన్నీ యూస్ చేసి నేను ఈ మొత్తం డిజైన్ అనేది కంప్లీట్ చేశాను. మీకు దీని డీటెయిల్ వీడియో కావాలంటే కింద కమెంట్ చేసేయండి, నేను చిన్న షార్ట్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేసి పెడతాను. అవి వచ్చేసి హాఫ్ కట్ బీడ్స్ అండి. అలా పెట్టి టెసల్స్ నేను కిందకి హ్యాంగ్ చేశాను షుగర్ బీడ్స్ అవి యూస్ చేసి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ ఫాలో చేయడం మర్చిపోవద్దే. అండ్ మీకు ఇది ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. నెక్స్ట్ నేను ఇక్కడ క్లిప్ కూడా అటాచ్ చేసిన క్లిప్.